మనుష్యులు తమలో మార్చుకొనవలసింది ఏంటో తెలుసా అండి? స్వభావం. మనిషి పుట్టుకతో మంచివాడే, యథార్థవంతుడే. తల్లి గర్భములో దేవుడు మనల్ని సృజించినప్పుడు యథార్థవంతులుగానే చేశాడు. మరి ఎందుకు మనం బయటకు వచ్చిన తరువాత వీటన్నిటిని బారిన పడిపోతున్నాం? మోసపూరితమైన వారుగా, ఏమండి, భక్తిహీనులుగా, దోషులుగా ఎందుకు మారిపోతున్నాం? మన స్వభావం మారిపోతుంది. అంటే బాప్తిస్మము ద్వారా జరిగే ప్రక్రియ ఏంటంటే, మీలో ఒక నూతనత్వం కావాలి, మీలో మార్పు రావాలి. ఆ మార్పు దేనిలో? మీ స్వభావం. మనందరి స్వభావాన్ని మార్చుకోవాలి మనం. అంటే స్వభావం మారకపోతే మారనట్టేనా? అవును, అవునండి. మనం క్రీస్తును నమ్మినది మన స్వభావాలను మార్చుకోవడానికి. నమ్మిన తరువాత కూడా ఇంకా మనం ప్రాచీన స్వభావంలోనే ఉంటే ఇక మార్పు ఏది చెప్పండి? మనం క్రైస్తవులము అని అనిపించుకోవడానికి అర్థం ఏంటి చెప్పండి? అర్థం లేదది, అర్ధరహితం.